హాయ్, హలో, నమస్తే. ఇవాళ video meal maker fry curry చాలా అద్భుతంగా వచ్చింది, టేస్టీగా ఉందండి. ఎలా చేసినా చూద్దాం, వీడియోలోకి వెళ్ళి రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా దోరగా వేగినంత వరకు కలుపుకోవాలి. ఈ వేగిన దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇంకొకసారి మనం కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇంకొకసారి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి తగ్గ సాల్ట్ కూడా ఇందులోకి వేసుకొని కారం కూడా వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా కడిగి నానబెట్టుకున్న మిల్లి మేకర్లు తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అది ప్యాన్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా గట్టిగా ప్రెస్ చేసుకొని ఈ ప్యాన్లో వేసుకొని బాగా కలిసేలాగా మనం మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకొని పైన వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉంచాలి. తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇంకొకసారి కలుపుకుంటే మన meal maker fry curry ready అయిపోయిందండి. చాలా నీట్గా వచ్చింది. లాస్ట్లో గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి కలిపి తీసుకొని పక్కన పెట్టుకుంటే అయిపోయింది ఆ కర్రీ. ఈ కర్రీ ఫ్రై కర్రీ కాబట్టి పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. Please subscribe my channel, share my video, like my video. Thank you for all.